యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమక్షంలో మోటకొండూరు మండలం మాటూరు గ్రామానికి చెందిన Motakondur vice MPP Ellandula Mallesh BRS పార్టీకి గుడ్ బై చెప్పి తన అనుచరులతో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమక్షంలో మోటకొండూరు మండలం మాటూరు గ్రామానికి చెందిన Motakondur vice MPP Ellandula Mallesh BRS పార్టీకి గుడ్ బై చెప్పి తన అనుచరులతో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.